జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం మంగళవారం 14 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 12 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 51 నిమిషములకి. తిథి అష్టమి ఉదయం 11 గంటల 13 నిమిషముల వరకు, తదుపరి నవమి. వారం భౌమవారము, నక్షత్రం పునర్వసు ఉదయం 11 గంటల 55 నిమిషముల వరకు, తదుపరి పుష్యమి. యోగం సిద్ధ రేపు తెల్లవారుజామున 4 గంటల 5 నిమిషముల వరకు, తదుపరి సాధ్య. కరణం కౌలవ ఉదయం 11 గంటల 13 నిమిషముల వరకు, తదుపరి తైతుల రాత్రి 10 గంటల 51 నిమిషం వరకు, తదుపరి గరజి. వర్జ్యం రాత్రి 7 గంటల 56 నిమిషముల నుండి రాత్రి 9 గంటల 32 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 32 నిమిషం నుండి ఉదయం 9 గంటల 19 నిమిషముల వరకు, తిరిగి రాత్రి 10 గంటల 48 నిమిషం నుండి రాత్రి 11 గంటల 37 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 2 గంటల 56 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 26 నిమిషముల వరకు. యమగండం ఉదయం 9 గంటల 7 నిమిషముల నుండి ఉదయం 10 గంటల 34 నిమిషముల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 12 గంటల 2 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 29 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 36 నిమిషముల నుండి తెల్లవారుజామున 5 గంటల 24 నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం 9 గంటల 33 నిమిషం నుండి ఉదయం 11 గంటల 6 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 38 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.